నిత్యం అంతర్గత ఘర్షణలు, ఆందోళనలు, రాజకీయ అస్థిరత, సైన్యం ఆధిపత్యం. ప్రస్తుతం ఇది దాయాది పాక్ పరిస్థితి. దీంతో ఆ దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. కనీసం దేశ ప్రజల నీటి అవసరాలను కూడా తీర్చే పరిస్థితిలో లేని పాక్ సాగునీటి కష్టాలు మామూలుగా లేవు. దీంతో గాచారమొస్తే గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు అన్న సామెతను నిజం చేస్తుంది పాక్. సంక్షోభ పరిస్థితుల నుంచి బయటపడడానికి సరికొత్త వ్యాపారాన్ని చేపట్టింది. అదే చైనా కోసం తమ దేశంలో భారీ సంఖ్యలో గాడిదలను పెంచడం. దీనికోసం పాకిస్తాన్ చైనాతో మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల ఒప్పందం చేసుకుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా పాకిస్తాన్ వ్యాప్తంగా నలభై ఫామ్లను ఏర్పాటు చేసి ఏటా ఎనభై వేల గాడిదలను ఉత్పత్తి చేయాలని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇక ఇలా ఉంటే మాంసం ఎముకల కోసం నెలకు పదివేల గాడిదలను చైనాకు ఎగుమతి చేయాలని పాక్ లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆర్థికంగా పాక్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక అతివృష్టి, అనావృష్టి కారణంగా వ్యవసాయం సాగడం లేదు. పైగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తుండడంతో బాంబులు, దాడులతో నిత్యం పాకిస్తాన్లో అశాంతి నెలకొంది. ఈ క్రమంలోనే విదేశాలతో వ్యాపారం లేక విదేశీ మారక నిల్వలు పూర్తిగా అడుగంటిపోయాయి. దీంతో ఇతర దేశాలు, అంతర్జాతీయ సంస్థల వద్ద దాయాది దేశం అడుక్కు తింటోంది. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పాకిస్తాన్కు డ్రాగన్ కంట్రీ గాడిదల వ్యాపారం రూపంలో భారీగా సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే చైనా సహకారంతో పాకిస్తాన్ కొత్త వినూత్నమైన వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేస్తుంది. పాక్ చైనా ఎకనామిక్ కోఆపరేషన్ కింద చైనా కంపెనీ సింగ్యంగ్ సుమారు ముప్పై ఏడు మిలియన్ డాలర్లు అంటే మన భారత కరెన్సీలో సుమారు మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఇందులో భాగంగానే పాకిస్తాన్లో గాడిదల పెంపకాన్ని భారీగా పెంచేందుకు ఒక ప్రత్యేక ప్రాజెక్ట్ని స్పీడప్ చేసింది. ఈ ప్రాజెక్టులో భాగంగా దేశవ్యాప్తంగా నలభై అత్యాధునిక గాడిదల ఫామ్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ ఫామ్లలో ప్రతి సంవత్సరం ఎనభై వేల గాడిదలను పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే గాడిద మాంసానికి చైనాలో ఫుల్ డిమాండ్ ఉంది. మరీ ముఖ్యంగా గాడిదల ఎముకలకు చైనాలో చాలా గిరాకీ ఉంది. దీంతో మొదటి మూడు నుంచి ఐదు సంవత్సరాల పెంపకం ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రతి నెల పదివేల గాడిదల మాంసాన్ని ప్రాసెస్ చేసి చైనాకు ఎగుమతి చేయాలని పాకిస్తాన్ భావిస్తోంది. అయితే ఈ ప్రాజెక్టులో భాగంగా ఉత్పత్తి అయ్యే గాడిద మాంసం ఎముకలను కేవలం ఎగుమతి కోసమేనని పాకిస్తాన్ స్పష్టం చేయగా, స్థానికంగా పాకిస్తాన్లో మాత్రం గాడిద మాంసం ఎముకలపై నిషేధం ఉంటుందని స్పష్టం చేసింది. ఇక గాడిదలను శాస్త్రీయ పద్ధతుల్లో వ్యవస్థీకృత పెంపకంతో పాకిస్తాన్ను గ్లోబల్ సప్లై చైన్లో ముఖ్యమైన భాగంగా మార్చవచ్చని అధికారులు భావిస్తున్నారు. దీనికోసమే పెషావర్లోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో గాడిదల పెంపకం ప్రయోగశాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే పాకిస్తాన్లో ప్రస్తుతం యాభై రెండు లక్షల గాడిదలున్నాయి. ప్రపంచంలో అత్యధిక గాడిదలను కలిగిన మూడో దేశంగా పాకిస్తాన్ ఉంది. ఇలా ఉంటే గాడిద చర్మంతో చైనాలో సాంప్రదాయ ఔషధాలను తయారు చేస్తారు. గాడిద చర్మాన్ని ఉపయోగించి ఏజియావో అనే సాంప్రదాయ ఔషధాన్ని చైనీయులు తయారు చేస్తారు. ఈ ఔషధం రోగనిరోధక శక్తిని మెరుగుపరచడానికి, అలసట, కణితులను తగ్గించడానికి, రక్తహీనత చికిత్సకు సహాయపడుతుందని చైనీయులు నమ్ముతారు. ఈ ఏజియావో ఔషధానికి చైనాలో భారీ డిమాండ్ ఉంది. అయితే ఈ ఔషధ తయారీకి తగినన్ని గాడిదలు చైనాలో లేవు. దీంతో గాడిదల కోసం పాకిస్తాన్పై ఆధారపడుతున్నారు. మరోవైపు చైనా డీల్ కారణంగా పాక్లో గాడిదలకు విపరీతమైన డిమాండ్ పెరిగిందట. ఐదేళ్ల క్రితం ఒక్కో గాడిద ఖరీదు ముప్పై వేలుగా ఉంటే ఇది కాస్త రెండు లక్షలకు చేరింది.